महबूबा मैं तेरी महबूबा।
Hi hello friends, welcome back to our channel Shruthi Warangal. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? మేమైతే చాలా బాగున్నాము. మన ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూస్తే కనుక ప్లీజ్ మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, సపోర్ట్ చేయండి. వీడియో నచ్చితే వీడియోకి తప్పకుండా ఒక లైక్ ఇవ్వండి. మీరు లైక్ ఇవ్వడం వల్ల ఈ వీడియో అనేది ఇంకా కొంతమందికి షేర్ అవుతుంది. సో ఇంకా ఈ వీడియో వచ్చేసి ఇంకా మ్యారేజ్కి అయితే వెళ్తున్నాము. బావ నేను ఇద్దరం కలిసి మ్యారేజ్కి అయితే వెళ్తున్నాము. పిల్లల్ని అయితే తీసుకువెళ్ళట్లేదు అనమాట. ఎందుకోసమంటే ఇంకా పిల్లలకి ప్రిఫైనల్ ఎగ్జామ్స్ అయితే ఉన్నాయన్నమాట. అందుకోసమే ఇంకా వాళ్ళని అయితే తీసుకెళ్ళట్లేదు. మేము వచ్చేసి 11:30కి అలా స్టార్ట్ అవుతున్నాము. సో ఇంకా పిల్లలకైతే లంచ్ బాక్స్ ఇచ్చేసి ఇంకా వెళ్దామని చెప్పేసి ఇంకా బాక్సులు కూడా తీసుకొని వెళ్తున్నాము. ఇంకా ఈ వీడియో వచ్చేసి మేము కొమరవెల్లికి ఐలోనికి వెళ్ళక ముందు వ్లాగ్ అనమాట. అంటే పిల్లలకి హాఫ్ డే స్కూల్స్ స్టార్ట్ కాకముందే. సో ఇంకా పిల్లలకైతే లంచ్ బాక్స్ ఇచ్చేసి వెళ్దామని చెప్పేసి ఇంకా స్టార్ట్ అయ్యాము. సో ఇంకా వెళ్తుంటే అయితే ఇంకా దారిలో అయితే మాకు మళ్ళా ఫోన్ వచ్చిందనమాట స్కూల్ నుంచి. ఎందుకంటే ఇంకా ఒక 10 మినిట్స్ అయితే ఇంటికి చేరుకుంటాము అనే లోపే మాకైతే ఒక కాల్ వచ్చిందనమాట. ఎందుకంటే స్కూల్ నుంచి ఆశపప్పకి కడుపు నొప్పి లేస్తుందని చెప్పేసి ఇంకా కాల్ వచ్చింది. ఇంకా మాకైతే టెన్షన్ అనమాట. ఇంకా మేమైతే ఒక 10 మినిట్స్ అయితే ఇంటి దగ్గరికి చేరుకుంటున్నాము. ఈ లోపే ఇంకా ఫోన్ వచ్చింది. ఒక హాఫ్ అన్ అవర్ ముందు చేసిన ఆశపాపను తీసుకొని వచ్చేవాళ్ళం అని చెప్పేసి ఇంకా బావ నేను మాట్లాడుకుంటూ వెళ్తున్నాం అనమాట. అంటే మరీ అంత ఎక్కువ కాదు, నార్మల్గా నొప్పి లేస్తుందని చెప్పేసి టీచర్ బాగానే ఉంది, కాకపోతే పెయిన్ వస్తుందని అంటుంది మేడం అని చెప్పేసి చెప్పింది అనమాట. అయితే ఇంకా తమ్ముడిని పంపిద్దామని చెప్పేసి తమ్ముని కూడా కాల్ చేసి చెప్పాము. తమ్ముడు అయితే ఇంకా వెళ్తా అన్నాడు. సో ఇంకా తమ్ముడు చూసి చెప్పాక మాకైతే ఇంకా పర్లేదు అనిపించింది. తను కొంచెం మార్నింగ్ అయితే ఇప్పి తిందనమాట. తనకు అందుకోసమే కొంచెం మార్నింగే ఇప్పి తినేసరికి కడుపు నొప్పి లేసింది. పర్లేదక్క బాగానే ఉందని చెప్పిన తర్వాత సో ఇంక ఇక్కడ మేము కూల్ అయ్యాము. సో ఇంక ఇక్కడ ఫైనల్గా ఇక్కడ ఇంటికైతే వచ్చేసాము. ఇంక ఇక్కడ నుంచి పెళ్లి దగ్గరికి అయితే వెళ్ళాలి. సో ఇంక ఇక్కడ వెళ్తుంటే దారిలో పూలు బాగున్నాయని చెప్పేసి ఇంకా వీడియో తీశాను. ఫైనల్గా పెళ్లి దగ్గరికి అయితే వచ్చేసాము. ఇంక ఇక్కడ ఆల్మోస్ట్ పెళ్ళి అయిపోయింది. ఇంక ఇక్కడ చిన్న చిన్న ఫొటోస్ అయితే దించుతున్నారనమాట. సో ఇంకా కంటిన్యూ అవుతుంది చూడండి. ఇంకా మేమైతే ఒక హాఫ్ అన్ అవర్ అంతే, హాఫ్ అన్ అవర్ ఉన్నాము పెళ్లి దగ్గర. ఇంకా ఈరోజు సాటర్డే కాబట్టి మేమైతే బావ నేను ఇంకా అంటే బావ నాన్ వెజ్ తింటాడు, కానీ ఈరోజు ఎందుకో తినబుద్ధి కాలేదని చెప్పేసి నాన్ వెజ్ కూడా తినలేదు. నాకు సాటర్డే కాబట్టి నేనైతే వెజ్ భోజనం చేసేసి ఇంకా వచ్చేసామన్నమాట. సో ఇంక ఇక్కడ వచ్చేసి స్టిల్స్ తీస్తున్నాడు అనమాట. ఫొటోస్ తీస్తుంటే ఇంకా నేను కూడా కొంచెం షార్ట్ వీడియో అయితే తీశాను, బాగుంది కదా చెప్పేసి ఇంకా కొంచెం అయితే తీశానమాట. సో ఇంకొక హాఫ్ అన్ అవర్ ఉండేసి మేమైతే మళ్ళీ రిటర్న్ అయిపోయాము. ఇంకా రిటర్న్లో మళ్ళీ అత్తమ్మ దగ్గరికి వెళ్ళి కాసేపు అలా కూర్చొని మాట్లాడిన తర్వాత ఇంకా ఐలోనికి కొమరేలికి వెళ్ళేది ఉంది కదా, ఇంకా అత్తమ్మను కూడా రమ్మని చెప్పేసి ఇంకా సండేనే వెళ్తామన్నమాట. ఇంకా అందుకోసమే అత్తమ్మని వీలైతే ఈవినింగే రండి మావయ్యను అని చెప్పేసి ఇంకా చెప్పి మేమైతే బయలుదేరిపోయాము. సో ఫైనల్గా ఇంకా అత్తమ్మ దగ్గరికి వెళ్ళేసి ఇంకా అత్తమ్మతో కాసేపు మాట్లాడి ఇంకా మళ్ళీ అమ్మ వాళ్ళ ఇంటికి అయితే వెళ్తున్నాము. ఇంకా అమ్మ వాళ్ళ ఇంటి దగ్గరికి వెళ్ళిన తర్వాత కొన్ని కూరగాయలు తీసుకొని అలాగే ఇంకా రేపు కావాల్సినవి తీసుకొని వెళ్దామని చెప్పేసి అమ్మ వాళ్ళ ఇంటికి అయితే బయలుదేరిపోయామన్నమాట. మాకు ఇంకా అత్తమ్మ వాళ్ళ ఇంటి దగ్గర నుంచి ఇంకా అమ్మ వాళ్ళ ఇంటికి చాలా దగ్గర. ఇంకా బాబు కూడా మ్యారేజ్కి వచ్చాడు, కాకపోతే వాళ్ళు మామయ్య బాపు బైక్స్ మీద వచ్చారు కాబట్టి ఇంకా వాళ్ళైతే వెనకాల వస్తా అన్నారు. ఇంకా మేమైతే ముందే బయలుదేరిపోయాము. ఇంకా ఇక్కడ మా ఊరు దాటుతుంటే చెరువు ఉంది కదా, మీకు ఆల్రెడీ ఇంత ముందే నేను వీడియోలో చూపెట్టాను. ఇంకా చెరువు అయితే దాటుతున్నాం అనమాట. ఇంక ఇక్కడ మాట్లాడుకుంటూ వెళ్తున్నాము. నేనైతే పెద్దగా వీడియో తీయలేదు, చిన్న చిన్న క్లిప్స్ అయితే తీశాను. ఇంకా ఫైనల్గా చూసారా, ఇంక ఇక్కడ చెరువు చూడండి, కొంచెం క్లిప్లో అయితే కనిపిస్తుంది. సో ఇంకా ఫైనల్గా అమ్మ వాళ్ళ ఇంటికి అయితే వచ్చేసాము. ఇంకా మేము వచ్చేసరికి అయితే అమ్మ వాళ్ళు చింతకాయ దులుపుతున్నారనమాట. తమ్ముడు దులుపుతున్నాడు పైకెక్కి, అమ్మ వాళ్ళు అయితే కింద చింతకాయ పడడానికి పరద వేశారు. ఆ చింతకాయలన్నీ కూడా ఏరుతున్నారు. పైన కూడా చూపిస్తాను చూడండి.
లడ్డుగాడు పోలే.
పోలే. ఏ మెల్లగా.
పెద్ద కొత్త.
కొండెంగా.
సో ఇంకా తమ్ముడు అక్కడ దులుపుతుంటే మేమైతే ఇంకా మా మేనత్త వాళ్ళ ఇంటికి కూడా వెళ్ళి వచ్చామన్నమాట. ఇంకా వచ్చేలోపే అన్నీ దులిపి ఇంక ఇలా బస్తాలలో నింపేశారు. ఒక 3 బస్తాలు 4 బస్తాలు అయ్యాయి. ఇంకా అవైతే ఇంకా అమ్మ వీలున్నప్పుడు పొట్టు తీసి ఇంకా ఎండబెట్టి కొడుతుంది. ఫైనల్గా కూరగాయలు తీసుకొని ఇంకా మేమైతే మళ్ళీ ఇంటికి బయలుదేరిపోయాము. పిల్లలు కూడా స్కూల్ నుంచి వచ్చేసారు కదా, మా ఆఫ్టర్నూన్ తీసుకురమ్మని చెప్పామన్నమాట. తమ్మునికి కడుపు నొప్పి అంటుంది కదా, ఇంకా కన్నయ్యని కూడా తీసుకొచ్చి ఇంట్లో వదిలిపెట్టని చెప్పేసి అంటే ఇంకా తమ్ముడైతే ఇంట్లో వాళ్ళిద్దరిని ఉంచేసాను అనమాట. పర్లేదు బాగానే ఉంది. ఇంకా వాళ్ళకి కాల్ చేస్తూ మేమైతే ఇంకా చిన్న చిన్న పనులు చూసుకొని ఇంకా ఫైనల్గా హన్మకొండకైతే బయలుదేరిపోయాము. ఇంకా రేపటి కోసం అయితే వెళ్ళడానికి అన్నీ సర్దుకోవాలని చెప్పేసి కొంచెం ఎర్లీగానే బయలుదేరిపోయాము. ఇంకా ఐలోని కొమరవెల్లి రెండు వెళ్ళాలని చెప్పేసి ఇంకా అన్నీ ప్రిపేర్ చేసుకున్నాము. ఇంకా అమ్మ వాళ్ళు కూడా వస్తారనమాట. ఇంకా వాళ్ళకి చెప్పేసి ఇంకా కూరగాయలు అయితే తీసుకొని వచ్చాము. ఇంకా అమ్మ అయితే అప్పాలు చేసింది అంతకు ముందు 2 డేస్ ముందు. ఇంకా అవి పంపించడానికి ఎవరు లేరని చెప్పేసి ఇంకా మేము వెళ్ళినప్పుడే తీసుకొని వచ్చేసాము. వస్తుంటే చిన్న షాపింగ్ కూడా చేసాము. ఇంకా టెంపుల్కి వెళ్తాము కదా, ఇంకా కొంచెం రెండు డ్రెస్సులు అయితే తీసుకొని వచ్చానమాట. టాప్స్ ఫుల్ అనమాట, సెట్స్ తీసుకున్నాను. నాకు లెగిన్స్ అవి ఉన్నాయి కానీ ఇలా పాయింట్స్ లూజ్ పాయింట్స్ లేవని చెప్పేసి అలాంటివి రెండు డ్రెస్సులు అయితే తీసుకొని వచ్చేసాను. సో ఫైనల్గా ఇంకా ఇదండి వ్లాగ్. వ్లాగ్ నచ్చితే తప్పకుండా లైక్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఆల్రెడీ నేను కొమరవెల్లి అలాగే ఐనవోలు వీడియోస్ అయితే పెట్టాను. ఎవరైనా చూడని వాళ్ళు ఉంటే తప్పకుండా చూసి ఎలా ఉన్నాయి ఏంటి అనేది కామెంట్ బాక్స్లో.